నమస్తే ఫ్రెండ్స్, మొన్న గురువారం అనుకోకుండా Arugu రెస్టారెంట్కి వెళ్ళాం. అంబియన్స్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. రెస్టారెంట్ బయట ఇళ్ళ ముందు ఉండే వీధి అరుగు సెటప్, రెస్టారెంట్ లోపల ఒక మర్రి చెట్టు చుట్టూ ఉండే ముచ్చట్లు పెట్టుకునే పంచాయతీ గద్దె సెటప్ చాలా చాలా బాగుంది. ఇంటీరియర్ డిజైనింగ్లో కూడా వీళ్ళకి చాలా మంచి అభిరుచి ఉన్నట్టుంది. చాలా మంచి మంచి బొమ్మలు. ఆ క్లాక్ చూడండి, ఇంతకుముందు చూసారు కదా ఎంత బాగుందో. అసలు నాకైతే అక్కడే ఉండిపోబుద్దయింది. నాలాంటి బొమ్మల పిచ్చోళ్ళ కోసం కావచ్చు, లేదా ఆ ఓనర్కి కూడా బొమ్మల పిచ్చి ఉందేమో మరి. లైటింగ్ సెటప్ కూడా చాలా బాగుంది. ఎక్కడ బ్రైట్నెస్ ఇవ్వాలి, ఎక్కడ డల్నెస్ ఇవ్వాలి అనేది కూడా చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. అలాగే ఆ సీటింగ్ కూడా చాలా Spacious ఉంది. ఎక్కడ కూడా సీటింగ్ అంతా ఇరికించేసి ఎక్కువ ఎక్కువ సీట్లు వేశారు అన్నట్టు కూడా అనిపించలేదు. మన ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చే వరకు మనకి బోర్ కొట్టకుండా ఉండటం కోసం టేబుల్ మీద ఒక చిన్న ఆట వస్తువు కూడా పెట్టారు.